విజయనగర రాజుల కాలంలో గుత్తి చెరువు, గుత్తికోట చుట్టూ ఎన్నో చెరువులను త్రవ్వించి ఎన్నో దేవాలయాలను నిర్మించడం చేపట్టడం జరిగింది. ఇది అక్షర సత్యం. గుత్తికోట ప్రపంచానికి ఒక బండి ఇరుసుగా బుక్కరాయలు పేర్కొన్నారు. గుత్తి చెరువును రెండవ వెంకటపతి రాయలు, అలియరామరాయల కాలంలో నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది.
విజయనగర సామ్రాజ్యంలో
నిర్మించిన ఈ యొక్క గుత్తి చెరువును మనకి చరిత్రలో చెప్పుకుంటా పోతే శాన్యామతు అనే ఒక మహమ్మదీయ రాజు చెరువు కట్ట శిథిలమై ఉండగా చక్కగా కట్టించిన విషయాలను ఇప్పుడు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గుత్తికోట పైభాగం నుంచి మనం చూస్తున్న ఈ వీడియోలో గుత్తి చెరువు పక్కన దగ్గరున్న మేంతాబాదు.
అందరికీ నమస్కారం అండి. మీ గుత్తికోట విజయభాస్కర్ ఎప్పటికప్పుడు గుత్తి కోట ప్రాంతంలో జరిగిన విషయాలను ప్రపంచానికి తెలియజేస్తుంటాడు ఒక హిస్టారియన్గా. మనం చూడొచ్చు, ఇక్కడ నేమతాబాద్ అనే గ్రామానికి వెళ్ళే రహదారి అనమాట ఇది. ఇది రీసెంట్గా మనకి వైఎస్ఆర్ కాలనీ, అలాగే టిడ్కో ఇల్లు ఇవన్నీ ఇక్కడ మనకి దర్శనమిస్తాయి. అవి దాటిన తర్వాత నేమతాబాద్ విలేజ్ వస్తుందన్నమాట. దాని గురించి చాలా హిస్టరీ ఉంది. ఈ వీడియోలో మనము ఆ యొక్క విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగింది గుత్తికోట ప్రాంతంలో నవాబులు వారి ప్రస్థానం ఏమి అనేది ఈ వీడియోలో స్పష్టంగా మీకు తెలియజేయాలని నేను భావిస్తున్నాను. ఈ వీడియో చూసి గుత్తి ప్రాంత చరిత్రను తెలుసుకొని మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఈ సందర్భంగా మీ విజయభాస్కర్ కోరుతున్నాను. Thank you అండి.
పద్నాలుగో శతాబ్దంలో బుక్కరాయలు గుత్తిదుర్గం నిర్మించడం, పదహైదు వందల నలభై రెండు కాలంలో పెద్ద తిరుమరాయలు గుత్తిదుర్గ పాలకుడయ్యాడు. పదహైదు వందల ముప్పై ఆదెప్పనాయుడు గుత్తిని పాలించేవాడు. శ్రీకృష్ణదేవరాయల తర్వాత అచ్యుతరాయలు, తర్వాత అతని కుమారుడు వెంకటరాయలు రాజులయ్యారు. రాయల అల్లుడు అలియరామరాయలు రాజ్యానికి వచ్చాడు. గోల్కొండ నవాబులు తమ పూర్వ వైరాన్ని సాధించడానికి రామరాయనికి సుద్ది పంపారు. మహమ్మదీయులందరూ ఏకమై దండులు లేపారు. రామరాయలు భయపడలేదు. ఆదెప్ప గోపాలనాయకునితో, తిమ్మప్ప నాయకునితో సభ పెట్టి రాయల ఉప్పు తిన్నవాళ్ళము అని ధర్మరక్షణ కోసం రుణం తీర్చుకోవడం ఇది తగిన సమయమని ఆదెప్ప ఉద్బోధించాడు. సైన్యం అనగొంది చేరింది. ఇరు సైన్యాల మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఆదెప్పనాయుడు విజృంభించి శత్రు సైన్యాన్ని పడ్డాడు. ఆ యుద్ధంలో ఆదెప్పనాయుడికి భుజంపైన గొప్ప దెబ్బ తగిలింది. రామరాయలు యుద్ధం విరమించమని కోరారు. రామరాజు ఓడిపోయాడు. ఇలా తల్లికోట యుద్ధం పదహైదు వందల అరవై ఐదు తర్వాత ఆదెప్ప గుత్తికి తిరిగి వచ్చాడు.
పౌర సత్కారం పొంది గుత్తి దుర్గాన్ని ఏడు ప్రాకారాల్ని తొమ్మిదిగా పెంచి దుర్గ సంరక్షణ చేస్తూ అరవీర భయంకరంగా పాలించాడు. ముసలివాడైన తరువాత మనుమడు ఎల్లప్ప నాయకుడిని రాజ్యాంగ చేశాడు. పదహైదు వందల తొంభై ఒకటి పదహారు వందల అరవై మూడు మీర్జుములా ఢిల్లీ హైదరాబాద్ నవాబులు గుత్తికోటలో పాగా వేసి గుత్తి సర్కార్ అనే పేరు పెట్టి చుట్టూ ఉన్న ప్రదేశాలను తాలూకాలుగా విభజించారు. గుత్తి సర్కార్ వ్యవహారం చేసిన వారిలో షామీర్ ఖానుడు, మీర్ అబిదీన్, పవర్షన్ ఖానుడు, అబ్దుల్ మహమ్మద్ షామ్నామతు. ఇతను చెరువుకట్ట శిథిలమై ఉండగా చక్కగా కట్టించెను. న్యామతా ఖాను పల్లి అని పేరు పెట్టి చెరువుకట్టకు దక్షిణమున ఒక గ్రామము నిర్మించెను. నేమతాబాద్ ఖాన్ పల్లి అని నామకరణం చేసెను. షామ్నామాతు పెన్లాము పేరిట గుత్తిదుర్గం వెనుక మాసబాబుపేట పాతపేట అను పేరు పెట్టెను. ఈ విధంగా గుత్తికోట చరిత్రను ఇంకా మనము వచ్చే వీడియోల్లో తెలుసుకుందాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. గుత్తి ప్రాంతంలో అశోకుని కాలం నుంచి బ్రిటిష్ వారి వరకు ఎందరో ప్రస్థానం జరిగింది. గుత్తికోటను సందర్శించండి. గుత్తి చెరువును కూడా సందర్శించి మీరు చరిత్రను తెలుసుకోండి.